వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పిల్లలకు వేసే వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని, ఇంకా టీకాలు వేసుకొని పిల్లల జాబితాను డాక్టర్లు సిద్ధం చేయాలని, ఏఎన్ఎంలు నిర్వహించే రిజిస్టర్లను తనిఖీ చేసి ర్యాండమ్గా పిల్లల తల్లిదండ్రులతో వ్యాక్సినేషన్ విషయమై మాట్లాడి నిర్ధారించుకోవాలన్నారు. వ్యాక్సినేషన్ చేయాల్సిన పిల్లలందరికీ తప్పనిసరిగా టీకాలు వేసేలా మెడికల్ ఆఫీసర్లు పర్యవేక్షణ చేయాలన్నారు. గర్భిణీలలో రక్తహీనత ఉన్న మహిళలను గుర్తించి దీని నివారణకు తగిన విధంగా వారు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని, వైద్య సలహాలను, సేవలను అందివ్వాలని తెలిపారు. బరువు తక్కువ గల పిల్లలు, ఎదుగుదల లేని పిల్లల జాబితాను సిద్ధం చేసి ఐసీడీఎస్ శాఖతో సమన్వయం చేసుకుని ఈ పిల్లలకు అందించాల్సిన వైద్య సేవలను సకాలంలో అందించి పోషకాహార ప్రాధాన్యతను వారి తల్లిదండ్రులకు తెలియజేయాలన్నారు. ప్రతి పిహెచ్సిలో క్షయవ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించి వ్యాధి నిర్ధారణ అయిన వారికి వైద్య సేవలు అందేలా ఏఎన్ఎంలు, ఆశాలు వారి ఆరోగ్య స్థితిగతులను ఎప్పటికప్పుడు పరిశీలించేలా చర్యలు చేపట్టాలన్నారు. ఎన్సీడీసీడీ స్క్రీనింగ్ సర్వే పకడ్బందీగా నిర్వహించాలని, ఈ సర్వే ప్రక్రియలో ఎదురయ్యే సమస్యలను ఉన్నతాధికారులకు తెలియజేయాలని సూచించారు. జననీ సురక్ష యోజన, ప్రధానమంత్రి మాతృత్వ వందనంలో పెండింగ్ కేసుల జాబితాలను సిద్ధం చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సుధారాణి, ఉప వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Venkataprasad, DIO doctor Hanumantharao, hospital సూపరింటెండెంట్లు, medical ఆఫీసర్లు పాల్గొన్నారు.